మేడే ఉద్దేశం ఏమిటి అనేటువంటిదంటే, అమెరికా అనేటువంటి దేశంలో షికాగో అనేటువంటి నగరంలో కార్మికులు తమ హక్కుల కోసం ముఖ్యంగా ఒక బహిరంగ సభని శాంతియుతంగా నిర్వహించుకోవటం అనేటువంటిది జరుగుతున్నది. అది 1886లో ఈ సభ జరిగింది. ఈ సభ సందర్భంగా శాంతియుతంగా జరుగుతున్నటువంటి సభ ఉద్దేశం ఏమిటంటే, ఆనాడు కార్మికులు 20 గంటలు శ్రమ చేసేటువంటి ఒక పరిస్థితి. 20 గంటలు పనిచేస్తే మిగతా 4 గంటలు మరి వాళ్ళ కాలకృత్యాలు ఏంటి, వాళ్ళ నిద్ర ఏమిటి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏమిటి అనేటువంటి చూస్తే ఇక లేదనమాట. ఈ స్థితిలో అయ్యా మేము 8 గంటల పని మాత్రమే చేస్తాం, మా శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలి అని చెప్పి కార్మికులందరూ మీటింగ్ పెట్టుకుంటే, ఆ మీటింగ్ మీద ఆనాడు ఉండేటువంటి ఒక పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఆ పెట్టుబడిదారులు దాడి చేశారు, కాల్పులు చేశారు. కాల్పులలో దాదాపు 5 కార్మికులు తమ రక్తాన్ని చిందించడం అనేటువంటి జరిగింది. ఆ సందర్భంగానే ఇంకా కొంతమంది మీద ఉరి శిక్ష లేపించినటువంటి ఒక పరిస్థితి పెట్టుబడిదారులు. కొంతమంది ఏవగావీరమైనటువంటి జైలు జీవితాన్ని గడిపినటువంటి ఒక స్థితి ఉన్నది. ఈ పోరాటాలు మొత్తం ప్రపంచవ్యాప్తంగా అంటుకొని 8 గంటల పని దినానం అనేటువంటి దాన్ని సాధించడం జరిగింది. ఆ పోరాటంలోనే ఈ ఎర్ర జెండా పుట్టింది. ఆ కార్మికులు కాల్పులలో అమరత్వం చెంది రక్తమై పారుతున్నటువంటి ఏర్లై పారుతున్నటువంటి రక్తంలో ఒక కార్మికుడు తమ ఒంటి మీద ఉన్నటువంటి ఒక చొక్కాని చించి ఆ రక్తంలో ముంచి ఎగిరేశాడు. అదే ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా ఆనాటి నుండి ఈనాటి వరకు ఎలా ఉంటుందంటే, పేదలకి పెన్నిదిగా, పెట్టుబడిదారులకి, దోపిడీదారులకి, పెత్తందారులకి ఇది ఒక పోరాట చిహ్నంగా వాళ్ళ గుండెలలో గాలంలాగా పనిచేస్తుంది. బాకులాగా చాకులాగా పేలుతూ కార్మికుల తరఫున కొట్లాడుతున్నటువంటి ఒక జెండా. అందులో నుంచి ఉద్భవించినటువంటి ఈ జెండాని ఇక దీన్ని ప్రపంచంలో లేకుండా చేయటం కోసం పెట్టుబడిదారులు ప్రయత్నం చేస్తే, మార్క్సిస్ట్ మహోపాధ్యాయులైనటువంటి మార్క్స్ ఏం పిలిపించాడంటే, ప్రపంచ కార్మికులారా ఏకంగా అండి, మీ హక్కుల కోసం పోరాడండి అనేటువంటి చెప్పి పిలుపునిచ్చాడు. ఆనాటి నుంచి ఈనాటి పోరాటాలు కొనసాగుతున్నాయి. తమ సాధించుకున్న హక్కుల్ని నిలబెట్టుకోవటం అంటూ జరుగుతుంది. నూతన చట్టాల కోసం, నూతన హక్కుల కోసం పోరాడుతున్నాం. ఆ పోరాట క్రమంలోనే భారతదేశ పరిస్థితిని మనం పరిశీలించినప్పుడు ఇవాళ దేశంలో ఎట్లాంటి పరిస్థితి ఉన్నదంటే, ఆర్ఎస్ఎస్ మతోన్మాద బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది కూడా కార్మిక వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరిస్తున్నది. 42 చట్టాలని మనం పోరాడి సాధించుకున్నాం, కార్మిక చట్టాలు. ఆ చట్టాన్ని 4 లేబర్ కోడ్లుగా మార్చేసేది. ఏం చేస్తున్నదంటే ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి 18 గంటల పనిని కొనసాగించేటువంటి వైపు, మన హక్కుల్ని కాలరాసేటువంటి వైపు కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఆ పెట్టుబడిదారులకి అనుగుణమైనటువంటి ఒక పరిపాలనని కొనసాగిస్తున్నది. అయ్యా, ఇది కార్మిక వ్యతిరేకమైనటువంటిది, ఇది రైతు వ్యతిరేకమైనటువంటిది అన్నటువంటి రైతుల మీద, కార్మికుల మీద, విద్యార్థుల మీద ఇవాళ రాక్షస నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నది. ఆ నిర్బంధాన్ని ప్రయోగిస్తమే కాదు, కాళ్ళు లేనటువంటి సాయిబాబా లాంటి వాళ్ళందరినీ ఇవాళ జైళ్ళల్లో నిర్బంధించినటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. అట్లా రాక్షస నిర్బంధాలతోటి ప్రజా ఉద్యమాన్ని వెనక్కి కొట్టి ఈ కార్పొరేట్ పెట్టుబడిదారులకి దోషిపెట్టేటువంటి ఒక వైఖరిని చేపట్టింది. మొత్తం ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేటీకరించేటువంటి వైపు తన ప్రయాణం కొనసాగుతున్నది. రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, మొత్తం ప్రజా వ్యతిరేకమైనటువంటి వైఖరిని చేపట్టినటువంటి ఈ ప్రభుత్వాన్ని రానున్నటువంటి యొక్క సార్వత్రిక ఎన్నికలలో ఓడించాలి, గద్దె దించాలనేటువంటి చెప్పి దీన్ని ఓడించడం కోసం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపునివ్వటం జరిగింది. కార్మిక వర్గం కూడా అట్లాంటి కార్యక్రమాల వైపు ప్రయాణించమనేటువంటి చెప్పి పిలుపునిస్తూ ఈ ప్రభుత్వాన్ని ఓడించమని, మోడీని ఓడించమని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. అట్లాగే కార్మిక హక్కుల కోసం, కార్మికులు సాధించుకున్న విజయాన్ని నిలబెట్టుకోవటం కోసం తెగించి కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి పోరాటంలో IFTU ముందు భాగంలో ఉంటుంది. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీకి మీకు అండగా ఉంటుంది. రక్తమైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, కార్మికుల తరపున పోరాడతాం, ఈ మోడీ ప్రభుత్వాన్ని ఉప్పు పాతరేసి తీరుతామని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.